అందరికీ నమస్కారము. Welcome to Jucy Junnu vlogs. మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి సిటీ నుంచి వెళ్ళి. ఇక్కడ మేమైతే అందరం కోన్ పెట్టుకొని చూపిస్తున్నామండి మెహందీ, మా కోడళ్ళు నేను. ఆ తర్వాత మా డాడీ వచ్చేసి తాంబూలం తీసుకొని దాంట్లో గుమ్మడాకు వేసి పసుపు కుంకుమ వేసి ఆ తర్వాత తంగేడు పువ్వు ఆకులన్నీ చించి వేసామండి. దాంట్లో ఇట్లా పెట్టేసాము వీడియోలో చూపించిన విధంగా. ఎవ్రీ టైం మా డాడీ బతుకమ్మని చేసిస్తాడు, అప్పుడప్పుడైతే మా తమ్ముడు కూడా చేస్తాడండి. చాలా బాగా బతుకమ్మ తయారు చేస్తాడు మా డాడీ అయితే. అన్ని రకాల పూలు పెడతాడు. ముందైతే తంగేడు పువ్వు పెట్టేసి ఆ తర్వాత పట్టుకుచ్చుల పువ్వు, సీతజడ పువ్వు అంటారు కదండి, మేమైతే పట్టుకుచ్చుల పువ్వు అంటాము ఈ పువ్వును. ఇలా అన్ని రకాల పువ్వులు పెట్టేస్తామండి. ఆ తర్వాత గునుగు పువ్వు ఇలా పెట్టేసిన తర్వాత బంతి పువ్వులు, ఇదో రక ఇదొక రకం బంతి పువ్వు అండి. ఆ తర్వాత కలరు, ఆ తర్వాత ఆరెంజ్ బంతి పువ్వు, ఆ తర్వాత గ్రీన్ కలర్ది ఆకులు, అట్లా ఒకదాని తర్వాత ఒకటి అన్ని రకాల పువ్వులు బతుకమ్మకి మా డాడీ పెట్టేస్తాడండి. చాలా అందంగా తయారు చేసిస్తాడు బతుకమ్మనైతే మా డాడీ. ఆ తర్వాత మేము కూడా చిన్న బతుకమ్మ తయారు చేసుకుంటామండి. మేమైతే ప్రతి సంవత్సరం బతుకమ్మ పండుగకి కంపల్సరీ మా ఇంటికి వస్తాము. చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి. పిల్లలు పెద్దలు అందరూ మహిళలందరూ చాలా సంతోషంగా అందరింటికి అందరి బంధువులు వస్తారండి. ఆడపిల్లలు అయితే కంపల్సరీ మమ్మీ వాళ్ళ ఇంటికి వస్తారు. వచ్చి బతుకమ్మలను తీసుకొని చెరువుగట్టు దగ్గరికి వెళ్ళి మంచిగా అందరూ ఒకరికొకరు పలకరించుకుంటూ మాట్లాడుకుంటూ ఆటలు ఆడుకుంటూ పాటలు పాడుకుంటూ బతుకమ్మ పండుగ చాలా సంతోషంగా జరుపుకుంటారండి. చాలా బాగా అనిపిస్తుంది. మేము కూడా అంతేనండి, ప్రతి ఏటా మా ఇంటికి వస్తాము. ఈ విధంగా మా డాడీ బతుకమ్మని తయారు చేశాడండి. మేము కూడా చిన్న బతుకమ్మ తయారు చేసుకున్నామండి. చూడండి మా చిన్న బతుకమ్మ ఈ విధంగా తయారు చేసాము. ఆ తర్వాత మా అమ్మ దేవుడి గది ముందు పెట్టేసి బతుకమ్మలు కొబ్బరికాయ కొట్టేసి మా అమ్మ చేసిన పిండి వంటలన్నీ బతుకమ్మల ముందు పెట్టేసి మేమందరం బతుకమ్మకు మొక్కుతామండి. ఆ తర్వాత మా పిల్లలు బయట ఈ విధంగా ఆడుకుంటున్నారు. మా తమ్ముడి పిల్లలు, మా పాప ఆడుకుంటున్నారు. ఆ తర్వాత మా డాడీ బతుకమ్మనైతే మా మరదలకి తల మీద పెట్టేశాడండి. ఈ విధంగా ఎత్తుకుంది మా మరదలు బతుకమ్మని. ఆ తర్వాత మా కాలనీ వాసులందరూ ఇలా బతుకమ్మలను పట్టుకొని చెరువు దగ్గరికి బయలుదేరామండి. ఇలా బయలుదేరి అక్కడ బతుకమ్మని పెట్టుకొని అందరము ఆడుకుంటామండి. అందరము ఆడతాము.
ఇది ఈవినింగ్ టైం అండి. ఇలా క్యాండిల్స్ పెట్టేసాము. అక్కడ మా పాప ఫోటో దిగింది. ఆ తర్వాత మేము కూడా కొన్ని ఫొటోస్ దిగామండి మా దేవుడి గది ముందు. ఈ విధంగా మా మమ్మీ బతుకమ్మని పెట్టేసింది ఫస్ట్. మా చెల్లి, నేను, మా మరదలు ఈ విధంగా ఫోటో దిగాము. ఇలా మా ఫ్రెండ్స్ కూడా కలిసారండి. అందరితో మాట్లాడుకుంటూ హ్యాపీగా బతుకమ్మని ఆడుకున్నాము. Thank you friends.